జై హో పత్రిజీ. డిసెంబర్ ఇరవై ఒకటి నుంచి ముప్పై ఒకటి వరకు కడ్తాల్ కైలాసపురిలో మహేశ్వర మహాపిరమిడ్లో పదకొండు రోజులు ధ్యాన మహాయాగం, పత్రిజీ మహాయాగం నాలుగవ యాగం జరుగుతున్నది. మేమందరం వెళ్తున్నాము, మీరందరూ కూడా రావాల్సిందిగా కోరుచున్నాము. మేము నెల రోజుల నుంచి అందరినీ ఆహ్వానిస్తూ ఉన్నాము. మాకు ఇదొక సేవా దృక్పథంతో మేము చేస్తున్నాము. చాలా అద్భుతము. అక్కడ కైలాసము కైలాసపురి స్వర్గధామము ఎంతో అద్భుతంగా ఉంది. ఆ శక్తి స్థలాలు, ఆ సరస్వతి ప్రాంగణము ఎంతో అద్భుతము. మహేశ్వర మహా పిరమిడ్, పార్వతీ పిరమిడ్ ఎంతో అద్భుతంగా అక్కడ భోజనాలు, లక్ష మంది ప్లేట్లు కడుగుతున్నాము. మేము ఆ సేవలో పాల్గొంటున్నాము కాబట్టి మీరందరూ కూడా రావాలని చలో కడ్తాల్ కైలాసపురి, చలో కడ్తాల్ కైలాసపురి, చలో కడ్తాల్ కైలాసపురి. pmc ఛానల్కు చాలా చాలా ధన్యవాదాలు. నేను pmc అవకాశం ఇచ్చినందుకు వారికి చాలా ధన్యవాదాలు చెప్పుకుంటూ, కృతజ్ఞతలు చెప్పుకుంటా వారికి శతకోటి వందనాలు వందనాలు. Thank you master, thank you, thank you, thank you.